భారతదేశాన్ని ఆధునిక దిశగా తీసుకెళ్లిన దూరదృష్టి కలిగిన గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ అని, ప్రపంచ దేశాల్లో దేశాన్ని బలమైన దేశంగా చేయడానికి రాజీవ్ చేసిన కృషి సేవలు మరవలేనివి భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భారతరత్న మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ 81వ జయంతి సందర్భంగా భూపాలపల్లి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇస్లావత్ దేవన్ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ కోట రాజాబాబు, ఇతర కాంగ్రెస్ ముఖ్య నాయకులతో కలిసి పాల్గొన్నారు.
రాజీవ్ గాంధీ గారి ఆశయాలను కొనసాగిద్దాం. రాజీవ్ గాంధీ గారి ఆశయాలను. జై జై కాంగ్రెస్! రాజీవ్ గాంధీ గారి ఆశయాలను కొనసాగిద్దాం. రాజీవ్ గాంధీ గారి ఆశయాలను. జై కాంగ్రెస్! గండ్ర సత్తన్న గారి నాయకత్వం! గండ్ర సత్తన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
రాజీవ్ గాంధీ గారి 80వ జయంతి సందర్భంగా, 81వ జయంతి సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా విదేశాలలో కూడా వారి యొక్క జ్ఞాపకాలను గుర్తు చేస్తూ ఈరోజు జయంతి ఉత్సవాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. హాస్పిటల్లో కానీ, అదేవిధంగా అన్నదాన కార్యక్రమంలో కేక్ కటింగ్లు, పండ్ల పంపిణీ చేసి ఈరోజు వారు గొప్ప మహనీయుడు. వారి కుటుంబానికి కూడా ఒక చరిత్ర ఉంది. వారి తాతగారు ఈ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి వ్యక్తి. వారి యొక్క అమ్మ ఈ దేశం కొరకు ప్రాణ త్యాగాలు చేసినటువంటి కుటుంబం. వారు కూడా ఈ దేశానికి హంతకుల చేతుల్లో బలై వారు ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో 18 సంవత్సరాలకే ఓటుకు కల్పించి ఆ ఓటు విలువ ప్రజాస్వామ్య దేశంలో విలువలను కాపాడే విధంగా చేసినటువంటి గొప్ప మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. వారి యొక్క ఓటు హక్కు కల్పించడమే కాకుండా నూతన ఒరవడిని తీసుకొచ్చి, కంప్యూటీకరణ తీసుకొచ్చి, నూతన సంస్కరణలను తీసుకొచ్చి పేద బడుగు బలహీన అట్టడుగున అణగారినటువంటి వర్గాలకు ఈరోజు నిలిచినటువంటి వ్యక్తి గొప్ప మహనీయుడు రాజీవ్ గాంధీ గారు. రాజీవ్ గాంధీ గారి ఆశయాలను, అదేవిధంగా ఇందిరాగాంధీ గారి సిద్ధాంతాలను నెహ్రూ గారు ప్రవేశపెట్టినటువంటి మరి యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను అందిపుచ్చుకొని రాహుల్ గాంధీ గారు ఈరోజు రెండుసార్లు ప్రధానమంత్రికి అవకాశం వచ్చిన మరి ఈ దేశంలో మరి ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్కి అవకాశం ఇచ్చి ఈ దేశంలో భారతదేశంలో ఏఐసిసి అధ్యక్షునికి అవకాశం వచ్చిన ఒక దళిత బిడ్డకు ఖార్గే గారికి అధ్యక్ష హోదా ఇచ్చి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి ఈ దేశం నాకు ముఖ్యమని చెప్పేటువంటి గర్వించే వ్యక్తి రాహుల్ గాంధీ గారు.